ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. అచ్చరప అచ్చరప శ్రీ వీరభద్రస్వామి భద్రకాళి సమేత ఆం మాదేవి శివకన్న మాదేవి అరకన్న మాదేవి రావయ్య వేరన్న దయగల్ల వేరన్న కర్రివారు వేరన్న అచ్చరప శరపంటూ అల్లల్ల వేరంటూ పేక బిట్టాతోటి గండ్రగొడ్లతోటి గజాసూరాలతోటి కలవసేర్ల మీద చల్లంగ రావయ్య. ఎంటుందో రండి పంటుందో రండి పాడుందో రండి వ్యాపారమందు వ్యవసాయమందు ఉద్యోగమందు చదుమందు రండి సరస్వతి వందు గర్భన బిడ్డల్ని కొడుకులు కాపాడు కూతుళ్ళు కాపాడు మనవల్ల కలగోరు మనవరాలు కలగోరు రావయ్య వేరన్న కలిశారు ఈ వేళ పిలిచారు ఈ వేళ కలిసిన వారికి పరిచయమయ్యేరన్న పరతాల మల్లయ్య కోటిపల్లి స్వామన్ దాచారం బేవన్ అంతరేశో నరసన్ అప్పనపల్లి వెంకన్ యానామ వెంకన్న యలమంత్ర పోతయ్య పెత్తపతి వెంకన్న చంద్రపతి వెంకన్న అరివేల మంగమ్మ ఆభువనాచారి షిరిడీలో సారం మంత్రాలయ వెళ్ళి రాఘవేంద్ర స్వామి కాణిపాక వినాయకుడు శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి బెవరాంబికా గుళ్ళో విజయవాడ దుర్గ వేలూరు వెల్లమ్మ కొల్లేరు పెద్దింట్లు దేవరమ్మ విళ్ళు రాయగడ్డ మధ్య కబరి గంట్లోని పోసమ్మ బొమ్మూరు దోషాలు యాంగిరి కొండాలు రాజమండ్రి స్వామనం వానపల్లి పలలమ్మ అయినవల్లి వినాయకుడు ముత్యాశ్రమం వేస్తాడు సిరిపిల్ల పేరన్న ద్వారపుడి వయ్యప్ప అన్నవరం సచిన ఆలావా వెళ్ళి తలుపులమ్మ గుళ్ళో సింహాచలం వెళ్ళి సింహాచరప్పన్న వైజాగ్లో ఉన్న ఆకనక మహాలక్ష్మి ఆసిముడు గుళ్ళో పార్వతీ గుళ్ళో వినాయకుడు గుళ్ళో తానములో చేసి రావయ్య పేరన్న తలిచిన వారికి పిలిచిన వారికి ఆరాల ఆవులు కోటాల గోవులు కలిమియి బలిమియి కంటికి చూపిచ్చి పాలిక సుఖమిచ్చి కల్లోన కాపాడి నెల్లోన నెలకొ ఆకలకే వడ్డు చీకటకే తోడు పట్టింది బంగారం ముట్టింది ముత్యం కుడుపుదాన కూడి ఎడమదాన సాయమయ్యి శుభోజయం కలుగుగాక. ఓం నమ శివాయ. భద్రకాళి సమేత వీరభద్రస్వామి.
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. భద్రకాళి సమేత వీరభద్రస్వామి కాశీ కాపాడి ఆయురారోగ్యాలు కలిగి సకల సంపదలు కలిగి శుభోజ్యంగా ఉండాలండి. అమ్మా
సంతోషం స్వామి. స్వామి ఏ ఊరు స్వామి?
పడిసేమండి పడిసేమండి ఆ పట్టిసీమ వీరభద్ర గుడికాడ నుంచి వస్తుంటామండి.
పట్టిసీమ.
ఇలాగా ఊరంతా దండుకుంటామండి. ఆ తలకో పది, తలకో ఐదు, ఇరవై, ముప్పై, వంద, యాభై తోసిన మట్టుకు ఇస్తారండి.
అలాగే, సంతోషమా అండి?
అయ్యా ఎవరు తోసిన మట్టుకు. ఆ సంతోషం బాబయ్య, శుభోజ్యం.
ఓకే, వచ్చినప్పుడు రండి, వస్తా ఉండండి.
అలాగే బాబు, వస్తుంటాం వస్తుంటామండి. నా పేరు మరిడి అండి. మరిడి జంగం దేవరా మరిడి అంటారండి.
మరిడియ, జంగం దేవర మరిడియ గారు.
మరిడి అండి. అలాగే అలాగే.
సంతోషం స్వామి.